ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశము కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం నలభై రెండవ కీర్తన మూడో వచనం. రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ బంధువులకు, స్నేహితులకు పంపించి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ యొక్క కీర్తన నలభై రెండో కీర్తన కోరవ కుమారు రచించిందని దీనికి పేరుంది. కోరవ కుమారు రాసినని చెప్పడ చెప్పబడిన వాటిలో ఇది మొదటిది. కోరహు లేవీయుడు, అహరోను మోషేల బంధువు. దేవుడు నియమించిన నాయకుల మీద తిరుగుబాటు చేసినప్పుడు దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చినందున భూమి నెర విడిచి కోరహును అతనితో ఉన్న తిరుగుబాటుదారులందరినీ మిరింగివేసింది. అయితే కోరహు కుమారులందరూ ఆ సంఘటనలో చావలేదు. దేవుడు తీర్పులో కూడా దయను చూపించాడు. దేవాలయం కట్టకముందు దావీదు సింహాసనం కొండ మీద వేసిన గుడారానికి కోరహేయులే ద్వారపాలకులుగా నియమింపబడ్డారు. దేవాలయపు స్తుతి ఆరాధన బృందాల్లో వాళ్ళు కూడా నాయకులుగా నియమించబడ్డారు. దావీదు యొక్క ముగ్గురు ప్రధాన గాయకులు ఒకడైన హేహాన్ హేహాన్ కోరకు సంతతివాడు. అతని కుమారులు దేవాలయపు గాయక బృందాలు ఇరవై నాలుగు ఉంటే వాటిలో పద్నాలుగు బృందాలకు హేమాను కుమారులే నాయకులు. కోరవ కుమారులు రాసిన కీర్తనలన్నిటిలో లోతైన ఆత్మీయ అర్థాలు ఉంటాయి. కోరహు తిరుగుబాటుదారుడైనప్పటికీ అతని సంతతి వారు గొప్ప విశ్వాసులుగా జీవించారు. యూదా రాజులు దైవభక్తి కలిగిన వారు హిజ్కియా ఒకరు. దావీదు తర్వాత యూదా సింహాసనాన్ని అధిష్ఠించిన రాజుల్లో అతి శ్రేష్ఠుడు. దేశాన్ని దేవుని వైపు మళ్లించడానికి ఎనలేని కృషి చేశాడు. అతని జీవితంలో రెండు మహాద్భుతమైన కార్యాలు జరిగినాయి. ఆ మొదటిది అతన్ని కబడించబోయిన అనారోగ్యం, దేవుడు స్వస్థపరిచినందువల్ల మాత్రమే అతడు బ్రతికాడు. రెండవది అష్షూరీయుల దండయాత్ర. ఇది కూడా దేవుడు కలుగు చేసుకొని తన దూతను పంపిన పంపు చేసినటువంటి అద్భుతాన్ని చెప్పవచ్చు.
వారి దేవుని బిడ్డారా, మరి ఈ నలభై రెండు కీర్తన మనం చూసినట్లయితే ఈ కోర కుమారులు రాస్తూ ఇక్కడ అంటున్నారు, రాత్రింబగళ్ళు నా కన్నీళ్ళు నాకు అన్నపానములై అని అంటారు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నీతిమంతుడు, ఆయన ప్రేమ కనికరం కలిగిన దేవుడు. ఆయన మన సంచారం లెక్కించి మన కన్నీటిని ఆయన బుడ్డిలో ఉంచుతున్నాడు. ఒక్క చుక్క కన్నీరు కూడా వ్యర్థం కాదు. దేవుని బిడ్డ, ఈ విషయంలో మరి నువ్వు ప్రార్థనలు ఏ విషయంలో నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నావో, నీ నీ నువ్వు కార్చే ప్రతి కన్నీరు కూడా, కన్నీరు చుక్క ఎన్నడూ కూడా వృధా కాదు. తప్పక దేవుడు నీ ప్రార్థన విని నీ ప్రార్థన తప్పకుండా ప్రభు జాబు చేస్తాడు. కన్నీటి ప్రార్థన మించిన ప్రార్థన ఇంకేదీ లేదు. దేని బిడ్డ, ఏ సమస్యలు ఉన్నావు, ఏ కష్టంలో ఉన్నావు, వ్యాధిలో ఉన్నావు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, పిల్లల వివాహాలు కాక అనారోగ్యాలు, మరి భర్త త్రాగుబోతాయి, కుటుంబం విచ్ఛిన్న అయిపోయి సమాధానం నెమ్మది లేక బాధపడుతున్నారేమో. దేవుని బిడ్డారా, ఈ సమయంలో మీ కన్నీరు ఎన్నడూ కూడా వ్యర్థం కాదు. ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభువా, నా కన్నీరు చూడు ప్రభువా అని ప్రార్థన చేసినట్లయితే దేవుడు మీ పట్ల తప్పక అద్భుతం చేయగల చేయగలిగినటువంటి దేవుడిగా ఉంటున్నాడు. దేవుని స్తోత్రం. ఆ దినాల్లో హిజ్కియా రాజు అనారోగ్యంతో మరణమునకు సమీపంగా ఉన్నాను. మరియు ప్రవక్తని యెషయా అతని వద్దకు వెళ్ళి, నువ్వు మరణమవుతున్నావు, నువ్వు బ్రతుకు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకునమని యెహోవా సెలవిచ్చాడని చెప్పాను. హిజ్కియా దుఃఖముతో తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడినే, సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటే నేను నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించుతున్నాను, కృపతో జ్ఞాపకం చేసుకునమని కన్నీళ్లు విడిచిచు యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు అతని కన్నీటిని చూచి తా తన ప్రవక్తని యెషయా యెషయా మళ్ళీ అతని వద్దకు పంపించినట్లుగా చూస్తున్నాం. మరియు ఈసారి యెహోవా, నీవు కన్నీళ్లు విడిచిటు చూచింది, నీ ప్రార్థన నేను అంగీకరించినాను, నేను నేను బాగు చేసేదని అతనితో చెప్పాడు. మరియు హిజ్కియాకు పదునైదు సంవత్సరాల ఆయుష్ పెంచాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ఆనాటి హిజ్కియా కన్నీటి ప్రార్థన ద్వారా అనారోగ్యం బాగైంది. ఇంకా దేవుడు ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెంచినట్లుగా చూస్తున్నాం. ఒకవేళ మరణ స్థాయిపై ఉన్నామేమో, ఈ వ్యాధి తగ్గదని రిపోర్ట్స్ ప్రకారం డాక్టర్స్ చెప్పారేమో, డాక్టర్స్ చెప్పిన ఆ రిపోర్ట్స్ కాదు దేవుని బిడ్డ, అవి ప్రభు క్యాన్సిల్ చేస్తున్నాడు. ప్రభు మనకు డాక్టర్ డాక్టర్. దేవుని బిడ్డ, ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నావో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నావో, ఏ విషయంలో అయినా ప్రభు తప్పక నీ కన్నీటి ప్రార్థన చేస్తాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి దేవుని బిడ్డారా. మీ కన్నీరు ఎన్నడూ వ్యర్థం కాదు. లాజరు మరణించినప్పుడు యేసు ప్రభు అతని కొరకు కన్నీరు విడిచాడు. మరియు ఆ కన్నీరు లాజరులో పునరుద్ధాన శక్తిని తిరిగి తెచ్చింది. అదేవిధంగా ఈనాడు మీరు కూడా దేవుని పునరుద్ధాన శక్తిని పొందెదరు. కనుక అనవసరపు కార్యముల కొరకు ఏడవక దేవుని ఎదుట కన్నీరు విడిచినట్లయితే నిశ్చయముగా ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించినాము నాయన. కన్నీటి ప్రార్థన ఎన్నడూ వ్యర్థం కాదు ప్రభా. ఒక కన్నీరు ఆ బొట్టు కూడా వ్యర్థం కాదని నాయన నీ వాక్యం ద్వారా మేము నేర్చుకుంటున్నాం తండ్రి. ఈ దినాన ప్రభా ఈ వర్తమానం వింటూ మరి ఎవరు ఏ సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో, అనారోగ్యంలో, అప్పుల సమస్యలు, కోర్టు సమస్యలు, మరి నాయన ఇంట్లో చాలి చాలని జీతాలతో ప్రభువా ఏ పిల్లల వివాహాలు కాక బాధపడుతున్నారు. ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకొని తండ్రి నాయనా నీ స్తోత్రం. ఒక అద్భుతం జరిగించుకొని బిడ్డ యొక్క కన్నీటిని చూచి ఇదిగో ప్రభా మరి ఈ ప్రార్థనలో ఏకీపించిన ప్రతి బిడ్డ పట్ల ఈ దినం ఒక అద్భుతం జరిగించుకొని ఆయన నీ స్తోత్రాలు చెల్లించిన తండ్రి. కన్నీటి ప్రార్థన నువ్వు ఆలకించే దేవుడు నా ప్రభా. మా తండ్రి నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభా పుట్టిన దినాలు, వివాహ దినాలు, దినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. అలాగే నైనా మా తండ్రి ఆ ఏ కుటుంబాలు అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నారో అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతటిలో నీ బిడ్డలు రాకపోకల్ని సన్నిధించండి ప్రభా. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్ని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.